నమస్తే అందరికీ. ఈరోజు కోటగిరి మండలంలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మన మండలానికి చెందిన కీలక ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. banswada నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి కోటగిరి మండలం MPP Mallepally Sunitha Srinivas, market yard committee vice chairman Ramreddy, మాజీ సర్పంచ్ బూర్ల గంగారాం, ఎంపీటీసీలు అనంత విఠల్, కేశవ వీరేశం, సొసైటీ డైరెక్టర్ శ్రీనివాస్, కోటగిరి, పొతంగల్ మండలాల నుంచి ఆయా గ్రామాలకు చెందిన సుమారు 500 మంది ఒక బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో అక్కడ బీఆర్ఎస్కు భారీ గండి పడినట్లు ప్రజలు చర్చించుకుంటున్నారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం ప్రజలకు చాలా ఆశ్చర్యంగా ఉందని వారు చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ నాయకులు మాత్రం వచ్చిన వారికి కండువా కప్పి వారికి స్వాగతం పలికారు. అదే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలంటూ వారు ఆయన కొత్తగా పార్టీలోకి చేరిన వారిని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రైతులకు నీటి సరఫరా, అనేక ఇబ్బందులు లాంటివి, కాలువలు, పూడికతీత కార్యక్రమాలు వంటి పనులు కూడా చేయకపోవడం బీఆర్ఎస్ పార్టీకి సిగ్గుచేటని ఆయన పేర్కొనడం జరిగింది. Single window chairman doctor Sunil Kumar, PCC delegate సభ్యులు కొట్టం మనోహర్, వహీద్, మాజీ జడ్పీటీసీ శివరాజ్ దేశాయ్, మాజీ ఎంపీపీ గంగాధర్ దేశాయ్, నియోజకవర్గంలోని నాయకులు ప్రతాప్ సింగ్, గంధం పవన్, మధుసూదన్, అయూబ్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా మంది మాకు టికెట్ కావాలని 15-16 మంది టికెట్ కూడా అప్లై చేసిండ్రు. కానీ ఎందుకో చాలా సంవత్సరాల నుంచి ఈ కాన్స్టిట్యూన్సీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తలేదు. ఒకసారి 2004లో గెలిచి మళ్ళా ఆగమైపోయి మళ్ళా పోచారం ఫ్యామిలీకి పోయింది అని చెప్పి 16 మంది ఎలిజిబిలిటీ లేనని కాదు, ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఒక గట్టి క్యాండిడేట్ పెడితే ఇక్కడ గెలుస్తామని చెప్పి 4 సార్లు ఎమ్మెల్యేగా నేను గెలిచాను కాబట్టి, ఉద్యమంలో పనిచేసాను కాబట్టి, ఈ ప్రాంతం ఉద్యమంలో పరిచయం ఉంది కాబట్టి ఈయన పెడితే గెలుస్తాన ఉద్దేశంతో అధిష్టానం నిర్ణయం తీసుకొని పంపించడం కానీ, అదేవిధంగా శ్రీనివాస్ కానీ, మేడం కానీ, వారికి అందరికీ నేను ప్రత్యేకంగా చెప్తాను, కలిసికట్టుగా పాత కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు కానీ, ఇప్పుడు మీరు చేరిన నాయకులు కానీ, పాలలెక్కలు ఏ లెక్క కలిసి పనిచేసి ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పి సందర్భంగా.